సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మలుపు. రచన అంబల్ల జనార్దన్. క్యాంపుకెళ్ళటానికి సూట్ కేసు సర్దుకుంటున్నాను. ఎక్కడికి నాన్న ప్రయాణం? మా అబ్బాయి అడిగాడు. హైదరాబాద్కి. ట్రైన్కా ఫ్లైట్కా? ట్రైన్కే. ఇప్పుడంతా కాస్ట్ కట్టింగ్. దాదర్లో పన్నెండున్నరకు ట్రైన్ ఉంది. నేను దింపనా? కార్లో వెళితే రెండు గంటల పైనే పడుతుంది. అదే లోకల్ ట్రైన్లో అయితే ముప్పావు గంట చాలు. గోరేగాం స్టేషన్లో దింపు. అలా అయితే నేను ట్రైనింగ్కి గంట ముందే చేరుతాను. సరే, నేను పది నిమిషాల్లో రెడీ అవుతాను. మా అబ్బాయి తన రూమ్కెళ్ళగానే నేను తయారవడానికి ఉపక్రమించాను. ఎస్వి రోడ్ వచ్చేసరికి విపరీతమైన ట్రాఫిక్. కుడివైపు వెళ్తే గోరేగాం, ఎడమవైపు వెళ్తే మలాడ్. మలాడ్ వైపు కాస్త తక్కువ ట్రాఫిక్ ఉండడంతో కారును ఎడమవైపుకు పోనిమ్మన్నాను. తీరా మలాడ్ స్టేషన్ దగ్గర కూడా రద్దీయే. నాన్న, ఈ ట్రాఫిక్లో స్టేషన్ చేరుకోవడం కష్టం. నాకు మాటుంగాలో పని ఉంది. మిమ్మల్ని దాదర్లో డ్రాప్ చేస్తాను. కార్లో వెళ్తే ఇక టైంకి చేరినట్టే. ట్రైన్కి నీళ్లొదులుకోవాల్సిందే. అయినా ఛాన్స్ తీసుకుందాం. హైవే వైపు పోనీ. కారు హైవే మీదుగా పోతుంది. నా కళ్ళు గడియారం వైపు, రోడ్డు వైపు మాటిమాటికి తిరుగుతున్నాయి. మనసు మనసులో లేదు. రైలు దొరుకుతుందా లేదా? విపరీతమైన టెన్షన్. కరువులో అధిక మాసమన్నట్టు బాంద్రాలో ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది. ట్రాఫిక్ స్తంభించిపోయింది. రైలుకి అరగంట మాత్రమే ఉంది. నా పై ప్రాణాలు పైనే పోయాయి. సాఫీగా పోతే ఇంకా పదిహేను నిమిషాల ప్రయాణం. ముందు ఈ పద్మవ్యూహంలో నుంచి బయటపడితే కదా. అమ్మయ్యా, కారు కదిలింది. ఇంకా ఇరవై నిమిషాలు. కారు మాటుంగా దాటుతుంది. రైలుకింకా మూడు నిమిషాలే ఉంది. ట్రైన్ కానీ ఐదు నిమిషాలు లేటైతే దొరుకుతుంది. దేవుడా, రైలు ఒక్క ఐదు నిమిషాలే లేట్ చెయ్యి. మనసులో నా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తున్నాను. కారు దాదర్ చేరింది. అప్పటికింకా అర నిమిషం మాత్రమే ఉంది. నేను కారు దిగి ప్లాట్ఫామ్ మీదకి మళ్ళాను. నేను ఫోన్ చేసేదాకా మా అబ్బాయిని తిరిగి వెళ్ళొద్దన్నాను. నేను ప్లాట్ఫామ్పై అడుగుపెట్టడము, ట్రైన్ స్పీడ్ అందుకోవటము ఒకేసారి జరిగిపోయాయి.
రైల్లో వెళ్లాల్సిన నేను రైలుకే వీడ్కోలు పలకాల్సి వచ్చింది. అదేంటో గాని మనం టైంకి స్టేషన్కి చేరితే రైలు లేట్ అవుతుంది. మనం లేట్ అయితే మాత్రం ట్రైను సమయపాలన చేస్తుంది. మర్నాడు హైదరాబాదులో అర్జెంటు మీటింగ్ ఉంది. రేపు ఎలాగైనా అక్కడికి చేరాలి. ఇప్పుడు విమానంలో వెళ్లడం మినహా గత్యంతరం లేదు. వెంటనే మా అబ్బాయికి కాల్ చేసి వేచి ఉండమన్నాను. గొరేగాం బదులు మలాడ్ వైపు మళ్ళటం, ఆ తర్వాత హైవే వైపు తిరిగిన మలుపు నాకు కాస్త మనస్తాపం కలిగించింది కాక ఐదారు వేల రూపాయల నష్టానికి దారితీసింది. మా కారు విమానాశ్రయం వైపు తిరిగింది. సాయంత్రం ఐదు గంటలకు కానీ హైదరాబాద్ ఫ్లైట్ లేదు. ఇక చేసేదేముంది? క్రెడిట్ కార్డుతో టికెట్ తీసుకున్నాను. మా అబ్బాయిని ఇంటికి పంపించేసి నేను ఎయిర్పోర్ట్ వెయిటింగ్ లాంజ్లో స్థిరపడ్డాను. చేతిలోని నవల వైపు చూపుంది, కానీ మనసులో ఏవో దృశ్యాలు. నా జీవితంలో మలుపులపై అంతర్మథనం. అవి నేను స్కూల్ ఫైనల్ పాస్ అయిన రోజులు. ఇకపై చదివించడం వల్ల కాదని నాన్నగారు చేతులెత్తేశారు. నిండా పదహారేళ్లు లేని వాడికి ఉద్యోగం ఎవరిస్తారు? అదృష్టవశాత్తు అప్పుడే ఎయిర్ ఫోర్స్లో ఎయిర్మెన్ ఉద్యోగాలకి ప్రకటన వచ్చింది. చదువు, వయస్సు, ఎత్తు, బరువు అన్నీ సరిపోయాయి. ఇంకేం, వెళ్లి క్యూలో నుంచున్నాను. ప్రాథమిక అర్హతలను పరిశీలించి రాత పరీక్షలకు అనుమతించారు. మూడు రోజులు వివిధ పరీక్షలు జరిగాయి. అన్నిట్లో నెగ్గాను. పదిహేను సంవత్సరాల సర్వీస్ బాండుపై సంతకం తీసుకున్నారు. ఇక ఉద్యోగం వచ్చినట్లే అని సంతోషించాము. మర్నాడు మెడికల్ టెస్టుకు రమ్మన్నారు. ఇంట్లో కూడా అందరూ ఆనందపడ్డారు. మెడికల్ టెస్టులో అన్నీ సరిగ్గా కుదిరాయి. కానీ పల్స్ రేట్ తక్కువగా ఉందని మూడు రోజుల తర్వాత రమ్మన్నారు. మూడు రోజుల తర్వాత వెళ్లి లైన్లో నుంచున్నాను. నా వంతు వచ్చేసరికి మూడు గంటలైంది. డాక్టర్ పల్స్ చూడడానికి వీలుగా కుడి చేయి చాచాను. డాక్టర్ చేయి చూసిన వెంటనే వదిలేశాడు. పల్స్ చూడకుండానే రిపోర్ట్ రాశాడు. ఇక ఇంటికి పొమ్మన్నాడు. నాకేమీ అర్థం కాలా. కాసేపు అయిన తర్వాత డాక్టర్ గారి అసిస్టెంట్ని కలిశాను. డాక్టర్ గారు చెప్పారు కదా అన్నాడు. డాక్టర్ గారు ఇంటికి పొమ్మన్నారు. రిపోర్టులో ఏముందో చూసి చెప్పమన్నాను. ఎంతోసేపు బతిమాలిన తర్వాత కాస్త మెత్తబడి నా రిపోర్టు తీసి చూపాడు. చావు కబురు చల్లగా చెప్పాడు. మెడికల్ టెస్టులో ఫెయిల్ అయ్యావన్నాడు.
నా పల్స్ కూడా చూడకుండా ఎలా ఫెయిల్ చేశారని అడిగాను. అప్పుడు అతను కూడా నా చేయి చూశాడు. అరచేతికి చెమటలొచ్చేవారు సైన్యానికి పనికిరారన్నారు. డాక్టర్ రిపోర్ట్లో అదే ఉందట. నా చేతులు చల్లబడ్డాయి. జీవితంలో మొదటి ఉద్యోగం వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. ఖిన్నవదనంతో ఇంటికి మరలాను. విషయం అమ్మకు చెప్పి బావురుమన్నాను. అమ్మ కళ్లలో కూడా నీళ్లు, నాన్నగారిలో నిర్వేదం. మేం ఏడవడం చూసి చెల్లెలు కూడా ఏడుపందుకున్నారు. ఆ రోజు ఇంట్లో ఎవ్వరం భోజనం చేయలేదు. మర్నాడు కూడా నా మూడు మారకపోయేసరికి అమ్మ బుజ్జగింపు మొదలైంది. నీకింకా ఎంతో జీవితం ఉంది. నీకు సైన్యంలో చేరే యోగం లేకపోవడం మన మంచికే. నీది రాజయోగం. నీకింకా పెద్ద ఉద్యోగం వస్తుందేమో. ఇక నిన్ను ఏ ఊడిగం చేసైనా చదివిస్తాను శపథం చేసింది. నాలో ధైర్యం నూరిపోసింది. నేను స్థిమితపడ్డాను. అప్పో సప్పో చేసి కాలేజీ ఫీజు కట్టారు. ఫీజు ఆరు నెలలకి రెండు వందల రూపాయలు. అప్పుడు మాకు అవి ఇప్పటి రెండు లక్షలతో సమానం. రోజూ పొద్దున్న ఇళ్లలో పేపర్లు వేస్తూ, ట్యూషన్లు చెప్తూ నా కాలేజీ ఫీజుకు సరిపడా సంపాదించసాగాను. వేణీళ్లకు చన్నీళ్లలా అప్పుడప్పుడు ఇంట్లో కూడా డబ్బు సర్దసాగాను. డిగ్రీ డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. అటు పీజీలో చేరి ఇటు పోటీ పరీక్షలపై దండయాత్రకు దిగాను. ఇప్పుడు నా గమ్యం గుమస్తా ఉద్యోగం కాదు, ఏదైనా ప్రభుత్వ సంస్థలో ఆఫీసర్ ఉద్యోగం. ఎంతో కష్టపడి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాను. ఓ రెండు సార్లు బోల్తా కొట్టాను. మూడోసారి విజయలక్ష్మి అనుగ్రహించింది. నేను ఓ కేంద్ర ప్రభుత్వ రంగ బీమా సంస్థలో ఆఫీసర్గా ఎంపికయ్యాను. నేనుంటున్న ముంబైలోనే పోస్టింగ్. అపాయింట్మెంట్ ఆర్డర్ చేతికిచ్చి అమ్మకాళ్లకు దండం పెట్టాను. నే చెప్పలేదు సూరిబాబు, నువ్వు మామూలు సైనికుడిగా పనిచేయటానికి పుట్టలేదు. మున్ముందు నువ్వు ఎంతో ఎత్తులోకి ఎదుగుతావు. ఇది నా ఆశీర్వాదం. పట్టలేని ఆనందంతో నన్ను గట్టిగా హత్తుకుంది అమ్మ. ఎన్నడూ లేంది మా నాన్నగారిలోనూ స్మితహాసం. మా చెల్లెళ్ల సంగతి ఇక చెప్పనలవి కాదు. నాకు ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. జీవితంలో మొదటి ఉద్యోగం, అది ప్రభుత్వ సంస్థలో ఆఫీసర్గా. నా కళ్ల ముందు బంగారు భవిష్యత్తు కదలాడసాగింది. మంచి ముహూర్తం చూసుకొని నా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించాను. మొదటి జీతం వచ్చాక ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసి పది మంది చేయి కడిగాం. అంతవరకు దూరమున్న చుట్టాలు దగ్గరయ్యారు. ఇప్పుడు మేము పచ్చబడుతున్నాం కదా.
అనతి కాలంలో నా పీజీ పూర్తి చేసి ఇన్సూరెన్స్ పరీక్షలు కూడా పాస్ అయ్యాను. అదనపు ఇంక్రిమెంట్లు వచ్చాయి. పెళ్ళయ్యింది. ఆ తర్వాత రెండు సంవత్సరాలకు మా ఇంటికి మహాలక్ష్మి దిగివచ్చింది. నా మొదటి కూతురు తనతో పాటు ప్రమోషన్ మోసుకొచ్చింది. అంతేకాదు, అహ్మదాబాదుకు ట్రాన్స్ఫర్ కూడా తెచ్చింది. ప్రమోషన్ మీద కాబట్టి ట్రాన్స్ఫర్ తీసుకోక తప్పలేదు. భార్య కూతురుని అమ్మ ఒడిలో ఉంచి నేను అహ్మదాబాద్కి ప్రయాణమయ్యాను. అక్కడ వసతి చూసుకుని కుటుంబాన్ని తీసుకుపోయాను. ఆ బదిలీ మలుపు నా జీవితంలో మరిన్ని మెట్లు ఎక్కడానికి దోహదపడింది. నా ఆలోచన పరిధి పెరిగింది. అక్కడి నా అనుభవం ఎన్నో జీవిత పాఠాలను నేర్పింది. కస్టమర్లతో, సహచరులతో ఎలా సమతూకం పాటించాలో తెలుసుకున్నాను. కస్టమర్లను సంతృప్తిపరుస్తూ యాజమాన్యాన్ని కూడా ఆకట్టుకున్నాను. అది నా వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడింది. ఎందరో మిత్రులను కూర్చింది. వారిలో కొందరితో ఇప్పటికీ సంప్రదింపులున్నాయి. ఆ కొందరిలో తెలుగువాళ్లు కూడా ఉన్నారు. అవును, అహ్మదాబాదులో తెలుగువాళ్లు చాలా ఉన్నారు. తెలుగు సంస్థలు కూడా ఉన్నాయి. కొన్నేళ్లు అక్కడ చేశాక మరో ప్రమోషన్పై భోపాల్లో అడుగుపెట్టాను. ముంబై జీవిత విధానానికి అహ్మదాబాదులోని జీవన సరళికి ఎంతో వ్యత్యాసముంది. ముంబై నిరంతరం ఉవ్వెత్తున పడిలేచే తరంగాల సాగరమైతే, అహ్మదాబాదు ఓ పెద్ద చెరువు. అక్కడ జీవితం తాపీగా ఉంటుంది. భోపాల్లోని జీవితం ఆ రెండింటికి భిన్నంగా ఉంటుంది. వారికి కోపం వచ్చినా, ఆనందం వచ్చినా, ఆపదొచ్చినా పట్టలేం. నా సర్దుకుపోయే తత్వంతో అక్కడా ఇమిడిపోయాను. నా పనితీరు, నా ప్రవర్తన అధికారుల మెప్పు పొందింది. అది నా తర్వాతి ప్రమోషన్కి చాలా అవసరం. నా తర్వాతి మెట్టుతో నేను యాజమాన్య సమూహంలో చేరతాను. నాకు కంపెనీ కారు, డ్రైవరు, బంగళా, ఇంకెన్నో వసతులు కూరుతాయి. దానికి చాలా కృషి చేయసాగాను. ప్రమోషన్ ఇంటర్వ్యూకి పిలిచే అవకాశం ఎప్పుడైనా ఉండొచ్చుననే ఉద్దేశంతో మా ఊరి ప్రయాణాన్ని వాయిదా వేస్తూ వచ్చాను. మా చుట్టాలను కలిసి అప్పటికి నాలుగేళ్ల పైనే అయ్యింది. గత్యంతరం లేక ఈ విషయంలో మా బంధువుల నిష్ఠూరాన్ని కూడా భరిస్తున్నాను. ఇంతలో మా పెదనాన్న నుండి పెళ్లి పత్రిక. తన చిన్న కూతురి పెళ్లికి ఎలాగైనా రావాలని ఫోన్పై హుకుం. ఆఫీసులో పని ఒత్తిడి. ఏ క్షణంలోనైనా రావలసి ఉన్న ప్రమోషన్ ఇంటర్వ్యూ. ఏం చేయాలో పాల్పోవడం లేదు. శ్రీమతి కూడా ఊరికి వెళ్లడం వైపే ఓటేసింది. వాళ్ల తల్లిగారు మన రాష్ట్రంలోనే ఉన్నారు. మరి మేమక్కడికి వెళ్లి చేసేదేం లేకపోయినా మా హాజరే వారికి పదివేలు. మా కుటుంబంలో నా స్థాయి ఉద్యోగులు ఎవరూ లేరు మరి. చిట్ట చివరకు ఊరికి ప్రయాణం కట్టాల్సి వచ్చింది. ఇంటర్వ్యూ కాల్ వస్తే ఊళ్ళోని మా ఇంటికి ఫోన్ చేయమని నా సహచరులకు చెప్పి అన్యమస్కంగానే మేం బయలుదేరాము. అప్పుడు సెల్ ఫోన్లు లేవు. మా ఊళ్ళో అందరూ సంతోషించారు. పెళ్లి బాగా జరిగింది. మాకు మర్యాదలు కూడా బాగా జరిగాయి. ఆఫీస్ జంజాటం నుంచి దూరంగా ఉన్న నాకు బంధువుల మధ్య ఎంతో ఉత్సాహంగా ఉంది. వారందరి అభిమానం, పలకరింపులు నన్నేదో లోకానికి తీసుకెళ్లాయి. కాసేపు ఇంటర్వ్యూ సంగతే మర్చిపోయాను. భోపాల్కు తిరిగి వచ్చాక నాకు శరాఘాతం. రెండు రోజుల క్రితమే ముంబైలో ప్రమోషన్ ఇంటర్వ్యూలు జరిగాయట. నా కాల్ లెటరు పోస్టు ద్వారా పంపారట. ఓ పెద్ద పోస్టుకు ఇంటర్వ్యూ లెటరు పోస్టులో పంపారట. నన్ను రమ్మంటారు. అది మా ఆఫీసులోనే ఇంటర్వ్యూకి ఎలిజిబుల్గా ఉన్న ఇంకో క్యాండిడేట్ కుట్ర అని తేలిపోయింది. నా ఆశల హర్మ్యం కుప్పకూలింది. నాకు ఏడుపొక్కటే తక్కువ. నాకు మళ్లీ ఒక అవకాశం ఇమ్మని నేను చేసుకున్న విన్నపం బుట్టదాఖలైంది. కుట్రలో హెడ్ ఆఫీస్ వారు కూడా భాగస్వాములేమో. పెళ్లికి ఊరెళ్ళిన నేను చాలా పెద్ద మూల్యమే చెల్లించాను. శ్రీమతి ఎంత ఊరడించినా ఆ దెబ్బ నుండి కోలుకోవడానికి వారం రోజులకు పైగా పట్టింది. ఎంతో నైపుణ్యంతో, నిజాయితీతో నేను పనిచేసిన దానికి ఇదే నా ప్రతిఫలం. మనసుకు పెద్ద దెబ్బే తగిలింది. కీలకమైన ప్రమోషన్ త్రుటిలో తప్పిపోయింది. తిరిగి ఎన్నాళ్లకో అవకాశం. ప్రభుత్వ రంగంలో సీనియారిటీకి ఉన్న విలువ అర్హతకు లేదు. నా అర్హత నిరూపించుకునే అవకాశాన్ని చేజేతులా జారవిడిచాను. ఎన్నో రోజులు ఆగి దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ఊరికి వెళితే అది నా జీవితాన్ని మరో మలుపు తిప్పింది. నా భవిష్యత్తుకే ఎసరు పెట్టింది. మళ్లీ ఉద్యోగపు గాడిలో పడ్డాను. కానీ మునుపటి ఉత్సాహం లేదు. జోనల్ సీనియారిటీ కోల్పోయే ప్రమాదమున్నా ఏవో సాకులు చూపిస్తూ తిరిగి ముంబైకి ట్రాన్స్ఫర్ చేయమని హెడ్ ఆఫీస్కి అర్జీ పెట్టాను. ఏడాదిలోపే ట్రాన్స్ఫర్ వచ్చింది. ముంబైలో అడుగు పెట్టగానే నా నీళ్లలోకి చేరిన అనుభూతి. ఒకసారి ముంబై జీవితానికి అలవాటు పడిన వారు ఇంకెక్కడా ఇమడలేరు. ముంబైలో ఉన్న భద్రతాభావం వేరే చోట ఉండదు. ముంబైలో రొట్టె దొరుకుతుంది గాని చోటు దొరకదని సామెత. అందుకే ఓ కవి రాశాడు, ముంబైలో కూటికి యుద్ధమైతే గూటికి మహాసమరం.
నాకిక్కడ గూడుంది కాబట్టి దిగులు లేదు. దాదాపు పదేళ్ల తర్వాత ముంబై శివార్లలోని మా ఇంట్లో నిశ్చింతగా నిద్రపోయాను. ప్రమోషన్ విషయంలో జరిగిన భంగపాటు వల్ల నేను పనిపై దృష్టి కేంద్రీకరించలేకపోతున్నాను. రోజూ మొక్కుబడిగా పనికి పోవటం, ఏదో పని చేశాననిపించుకోవటం జరుగుతోంది. నీలో మునుపటి దాటి చొరవ కొరవడ్డాయని సహచరులు, పై ఆఫీసర్లు ఒకటే గోల. నా పేలవమైన చిరునవ్వే వారికి సమాధానం. ప్రైవేటు రంగంలో బీమా కంపెనీలను అప్పుడే అనుమతించారు. నా ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్న నేను ప్రైవేట్ రంగంలో ప్రవేశించడానికి పావులు కదపడం మొదలుపెట్టాను. ఒకటి రెండు కంపెనీల వాళ్లే నన్ను సంప్రదించారు. వారు ఇవ్వజూపిన పోస్టు, జీతం, సౌకర్యాలు నా అర్హతలకు అంచనాలకు తగినట్టు లేనందున వాటిని తిరస్కరించాను. ఇంతలో అనుకోని దిక్కు నుండి ఓ ప్రస్తావన వచ్చింది. మా వినియోగదారులు మన దేశంలోని మొదటి పెద్ద వ్యాపార సమూహంలో ఉన్న ఒక సంస్థ నా పనితో ఎంతో ప్రభావితులై నాకు మంచి హోదా ఉన్న ఉద్యోగం ఇవ్వజూపారు. వారి బీమా విభాగంలో వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటామన్నారు. అప్పుడున్న దానికంటే రెండింతలు జీతం, కారు, డ్రైవరు, నాలుగు పడక గదుల ఫ్లాటు, మరెన్నో సౌకర్యాలు సమకూరుస్తామన్నారు. నేను చేయాల్సిందల్లా వారి కంపెనీ ఆస్తుల బీమా విషయాలు పర్యవేక్షించటం, వివిధ బీమా కంపెనీలను సంప్రదించి తక్కువ ప్రీమియంపై బీమా సౌకర్యం ఏర్పాటు చేయటం. అది నాకు కొట్టిన పిండి కాబట్టి పని విషయంలో నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. వారితో మరింత బేరమాడి ఇంకొన్ని వసతులు పొందాను. ఇక నా సుదీర్ఘ ప్రభుత్వ రంగ సేవకు గుడ్ బై చెప్పడానికి తయారయ్యాను. తగినన్ని సంవత్సరాలు పనిచేయటం వల్ల నాకు అంతో ఇంతో పెన్షన్ కూడా వస్తుంది. ఇక ఆలోచించదలుచుకోలేదు. ఓ మంచి రోజు చూసుకుని ప్రభుత్వ సేవకు తిలోదకాలిచ్చి ప్రైవేట్ తీర్థం పుచ్చుకున్నాను. సముద్రంలో నుండి నదిలోకి దూకాను. ఇది నా జీవితంలో మరో మలుపు. రెండేళ్లకు ఆ నీటికి కూడా అలవాటు పడ్డాను. కాకపోతే ఇప్పుడు నా పని గంటలు పెరిగాయి. మా సంస్థ ఆస్తులు, ఆఫీసులు ఎన్నో చోట్ల ఉండడం వల్ల దేశమంతా పర్యటించాల్సి వస్తుంది. విమాన ప్రయాణమైనా వయసుతో వచ్చిన రుగ్మతల వల్ల తొందరగా అలసట వస్తుంది. కుటుంబానికి మునుపటిలా సమయం కేటాయించలేకపోతున్నాను. సాంఘిక సంబంధాలు కూడా మెల్లమెల్లగా తరిగిపోతున్నాయి. దగ్గరి చుట్టాల ఇళ్లలోని శుభకార్యాలకు కూడా హాజరు కాలేకపోతున్నాను. అవడానికి కార్పొరేట్ కంపెనీ అయినా అదొక కుటుంబ సంస్థ. కుటుంబ సభ్యులు వారి దగ్గర బంధువులదే కర్రపెత్తనం. వారు చదువుకున్న వారు కాకపోయినా వారి అడుగులకు మడుగులొత్తాల్సిన పరిస్థితి. నాకు సొంతగా నిర్ణయాలు తీసుకునే స్వాతంత్రం లేదు.
నేను తీసుకున్న నిర్ణయాలను రద్దు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కస్టమర్ల ఎదుట నా పరువు తీశాయి. దూరాన్నించి నునుపుగా కనిపించిన కొండల్లో రాళ్లు, రప్పలు, గోతులు వగైరా స్పష్టంగా కనిపించసాగాయి. ఓనర్ల తొత్తులు నా వెనక గోతులు తవ్వసాగారు. నా ఎదుట వారి ఆటలు సాగనందువల్ల నా మీద చాడీల పర్వం మొదలుపెట్టారు. రక్త సాంద్రత నీటి సాంద్రత కంటే ఎక్కువ కదా. యాజమాన్యం వారి మాటలు నమ్మి నన్ను పొమ్మనలేక పొగపెట్టసాగారు. నాకు స్పష్టమైన సంకేతాలు కనిపించసాగాయి. నేనిక ఆలస్యం చేయదలుచుకోలేదు. వీలైనంత తొందరలో ప్రత్యామ్నాయ ఉద్యోగం చూసుకోవాలని నిశ్చయించాను. నా ఈ మలుపు ఆర్థికంగా మెరుగుపరిచినా వ్యక్తిగతంగా ఎంతో నష్టం కూర్చింది. ఇప్పుడు నా దృష్టి ప్రైవేట్ రంగ బీమా సంస్థలపై పడింది. కొంతమంది మిత్రులతో మాట్లాడాను. నా ప్రయత్నం ఫలించింది. ఆరు నెలల్లో నా వైపు మరింత పెద్ద హోదాగల ఉద్యోగం మరిన్ని వసతులతో నడిచి వచ్చింది. ఆ కంపెనీ దేశంలోని మొదటి మూడు ప్రైవేటు బీమా కంపెనీలలో ఒకటి. కాస్త తెరిపిన పడ్డానో లేదో అది మూన్నాళ్ల చందంగా మారింది. మీటింగ్లు, టార్గెట్లు, డెడ్లైన్లు నా మీద ఒత్తిడిని పెంచాయి. ఆరోగ్యం దెబ్బతింది. అంగట్లో అన్నీ ఉన్నాయి. నా ఒంట్లోకి షుగరు, రక్తపోటు చొరబడ్డాయి. అన్నీ ఉండి అనుభవించే యోగం లేదు. ఇప్పుడు ప్రభుత్వ రంగమే బావుండేదనిపిస్తోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? అన్యమస్కంగానే రోజులు లెక్కబెడుతున్నాను. ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి ఉద్యోగ ఊడిగం చేస్తున్నాను. ఇంకా పిల్లల చదువులు, పెళ్లిళ్ళు ఇలా ముఖ్యమైన కుటుంబ బాధ్యతలున్నాయి. ఈ పరిస్థితుల్లో నేను ఉన్న ఉద్యోగం వదులుకోలేను. ప్రైవేట్ రంగ మలుపు నాకు అచ్చిరాలేదు. నా శాయశక్తులా పనిచేస్తూ మళ్లీ ప్రభుత్వ రంగంలోకి ప్రవేశించే వీలుందేమోనని అన్వేషణ కొనసాగించాను. ఓ రెండేళ్ల తర్వాత నా కృషి ఫలించింది. ఓ ప్రభుత్వ రంగ బ్యాంకు ప్రేరిత బీమా కంపెనీ నుండి పిలుపొచ్చింది. నాకు ప్రాణంలో ప్రాణం వచ్చింది. జీతం, వసతుల్లో కొంత వ్యత్యాసమున్నా నేను ఉద్యోగం మారడానికే నిర్ణయించాను. కొత్త ఉద్యోగంలో పని ఒత్తిడి లేదు. అంతా తాపీగా రూల్స్ ప్రకారం పనులు జరుగుతాయి. అనవసర చొరవ చూపించే అవకాశం, అవసరం రెండూ లేవు. నెల కాగానే టంచనగా జీతం బ్యాంకులో జమ అవుతుంది. అదే పదివేలు. రెండు మూడు సంవత్సరాలు సాఫీగా గడిచాయి.
ఈ మలుపులో మంచే జరిగిందని సంతోషపడ్డాను. ఇంతలో డెప్యూటీ ఎండీగా ప్రమోషన్కి ఇంటర్వ్యూ వచ్చింది. ముఖాముఖి చాలా బాగా చేశాను. ఎలా అయినా ప్రమోషన్ వస్తుందని ఆశతో ఉన్నాను. ఇప్పుడు గాని ఇదొస్తే హాయిగా ఎండీగా రిటైర్ అవ్వచ్చు అనుకున్నాను. నోరాడినట్టు నొసలాడితే ఇంకేముంది? నా ఆశ అడియాశ అయింది. నా ప్రమోషన్ నా కింద ఉన్న జూనియర్కి వచ్చింది. అన్ని కంపెనీల మొత్తం అనుభవంలో అతను నాకంటే ఆరేళ్లు జూనియర్. కాకపోతే అతనికి అదే కంపెనీలో నాకంటే ఎక్కువ సర్వీస్ ఉంది. నా మనసు విరిగింది. నాకంటే జూనియర్ కింద పనిచేయాలా? సెలవు పెట్టాను. వారం రోజులు అంతర్మథనం. బుద్ధి రాజీ పడమంటోంది, మనసు ససేమిరా అంటుంది. భగవంతుని దయ వల్ల ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్తో రిటైర్డ్ జీవితం సాఫీగా గడిచిపోతుంది. వాలంటరీ రిటైర్మెంట్తో ఇంకొంత సొమ్ము జమకూడుతుంది. అదిగాక ఎంత లేదన్నా నేనింకా ఎనిమిది పదేళ్లు చురుకుగా పనిచేయగలను. ఇన్సూరెన్స్ కన్సల్టెంట్గా అంతో ఇంతో సంపాదించగలను. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఇక ఊడిగం చేయలేను. చివరకు మనసుదే పైచేయి అయింది. ఇప్పుడు నేను స్వేచ్ఛా విహంగాన్ని. రోజూ ఆఫీసుకి వెళ్లాల్సిన పని లేదు. పని గంటలు లేవు. నాకిష్టమైన వ్యాపకాలపై దృష్టి సారించవచ్చు. యోగా క్లాసులో చేరాను. దగ్గరలోని గ్రంథాలయంలో సభ్యత్వం తీసుకున్నాను. ఓ సమాజ సేవ సంస్థతో అనుబంధం పెంచుకున్నాను. అప్పుడప్పుడు కన్సల్టెంట్ అవతారమెత్తి నా కస్టమర్ల పనులు చూస్తున్నాను. ఇప్పుడు నెల నెలా జీతం రాకపోయినా ప్రాణానికి హాయిగా ఉంది. ఈ మలుపులో హోదా లేకపోవచ్చు, కానీ మనశ్శాంతి దొరుకుతోంది. జీవితపు చరమాంకంలో ఇంకేం కావాలి? ఇంతలో ఫ్లైట్ అనౌన్స్ చేశారు. నా ఆలోచనలకు బ్రేక్ పడింది. సెక్యూరిటీ చెక్ వైపు అడుగులు వేశాను. విమానంలో కూర్చున్న తర్వాత కూడా నా ఆలోచనల పరంపర ఆగలేదు. ఇంకా అది నా జీవితంలోని మలుపుల చుట్టూ తిరుగుతూనే ఉంది. కొన్ని మలుపుల్లో తీసుకున్న నిర్ణయాలు మంచికి, కొన్నిట్లో చేదు అనుభవం కలిగింది. తీపి చేదుల కలపోతే కదా జీవితం. జీవితపు మలుపుల్లో అసలు నిర్ణయాలు తీసుకోక మదనపడే కంటే ఏదో ఒక నిర్ణయం తీసుకుని పర్యవసనాన్ని ఎదుర్కోవటం మంచి లక్షణం. అది నువ్వు చేశావు. నా మనస్సును నేను స్వాంతనపరిచాను. విమానం హైదరాబాద్లో దిగింది. మర్నాడు హైదరాబాదులో కన్సల్టెంట్గా నా భవితవ్యం తేల్చే కీలకమైన మీటింగ్ ఉంది. ఆ సమావేశం ఏ మలుపుకు దారితీస్తుందో?